నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అసలు ఈ సురభి గ్రాండ్ ఎలాంటి చర్యలు తీసుకోవాలి? అధికారులకు ఈ సురభి గ్రాండ్కు ఏమైనా సంబంధాలు ఉన్నాయా? మీరు భావిస్తున్నారా?
అంటే సురభి గ్రాండ్ అనే బ్రాండ్తో పాటుగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో అనేక రకాల రెస్టారెంట్లు, హోటల్స్ కూడా ఈరోజు తినేటువంటి పదార్థాలు పెట్టేటువంటి సందర్భాలు ఉన్నవి. అనేక సందర్భాల్లో కూడా వార్తాపత్రికల్లో కానివ్వండి, సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, వీడియోలలో మనం చాలా స్పష్టంగా చూసాం. బల్లి బల్లీలు రావడము, బొద్దింకలు రావడం అనేటువంటి సందర్భాలు. కానీ దీనికి సంబంధించినటువంటి ఫుడ్ సేఫ్టీ అధికారులు కానివ్వండి, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి సంబంధిత శాఖ అధికారులు కానివ్వండి, ఎలాంటి చర్యలు తీసుకోకపోవడము, కనీసం ఎలాంటి నోటీసులు ఇవ్వకపోవడము, ఎలాంటి ఫైన్ వేయకపోవడం తోటి వీళ్ళు యథారాజా ప్రజాతదా అన్నట్టుగా చేసిన తప్పునే మళ్ళీ అదే తప్పులు చేస్తూ వాళ్ళు ఇష్టం ఇష్టారీతిన వ్యవహరిస్తూ ఉన్నారు.
బోర్డు వీడియో మీ వాడే బోర్డు ఉన్నాయి.
అంటే ఇక్కడ వీళ్లకు ఏ విధంగా అంటే ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా అధికారులు వీళ్ళు చేసే తప్పులకు సహకారం అందిస్తున్నారు. తప్పులకు సహకారం అందిస్తున్నారు కాబట్టి వీళ్ళు ఇంకా విచ్చలవిడిగా రెచ్చిపోతా ఉన్నారు. అంటే ఈ రోజు ఎవరికి కూడా ఏ ఒక్క వినియోగదారుడికి సంబంధించినటువంటి హక్కులు పూర్తిగా కాలరాసే ప్రయత్నంలో అధికారులు నిమగ్నమై ఉన్నారు. ఇటువంటి రెస్టారెంట్ యజమానులు కూడా వినియోగదారుల హక్కులను నిమగ్న హక్కులను భంగం కలిగించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మేము మంచిర్యాలకు సంబంధించినటువంటి ప్రజలుగా, యువతగా మేము అందరికీ కూడా అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటువంటి రెస్టారెంట్లను కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీ తీరు మార్చుకొని వినియోగదారులకు, ప్రజలకు నాణ్యమైనటువంటి భోజనాన్ని అందించాలని చెప్పేసి, ఏదైతే ఈ బొద్దింక ఘటనకు సంబంధించి యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వినియోగదారులతో చాలా దురుసుగా మాట్లాడిన విషయం తెలిసింది. వెంటనే ఆ యొక్క వినియోగదారులకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము బేషరతుగా డిమాండ్ చేస్తాము.